కుంటోళ్ళు గుడ్డోళ్ళు మూతులు ఊరన్నో యేసన్న. కుంటోళ్ళు గుడ్డోళ్ళు చెవిటోళ్ళు మూగోళ్ళు, కుంటోళ్ళు గుడ్డోళ్ళు చెవిటోళ్ళు కాదు మరియమ్మ గర్భాన మరియమ్మ గర్భ కొరకై వచ్చెను యేసన్న. ప్రభు యేసు జన్మించే ఊరన్నో పాపుల కొరకై వచ్చెను ఊరన్నో యేసన్న. పాపుల కొరకై వచ్చెను ఊరన్నో. లేపినాడు గాలి తుఫానుల ఆపినాడు, అలను లేపినాడు గాలి తుఫాను ఆపినాడు, నీటి మీద నడిచెను ఊరన్నో యేసన్న. పాపుల కొరకై వచ్చెను ఊరన్నో యేసన్న. పాపుల కొరకై వచ్చెను ఊరన్నో యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో పాపుల కొరకై వచ్చెను ఊరన్నో యేసన్న. నిజమే కదా, యేసు ప్రభుల వారు చచ్చిపోయిన లేపినాడు, గాలి తుఫాను మీద ఆపినాడు, ఆయన నీటి మీద నడిచినాడు కదా, ఆయన పాపుల కొరకై వచ్చినాడు కదా. యేసన్న చచ్చినోళ్ళను లేపినాడు, గాలి తుఫానుల ఆపినాడు, చచ్చినోళ్ళను లేపినాడు, గాలి తుఫానుల ఆపినాడు, నీటి మీద నడిచెను ఓరన్నో యేసన్న. పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్న. నీటి మీద నడిచెను ఓరన్నో యేసన్న. పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో రన్నో యేసన్న. ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న. పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్న. ప్రభు యేసు జన్మించే యేసన్న. పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్న. పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్న. పశువుల
ప్రైజ్ గాడ్. అద్భుతమైన మంచి ఏమంటారు గాన భగవన్నామ సంకీర్తన మన యూత్ వారు పాడుతుంటున్నారు. ప్రైజ్ గాడ్. మీ ద్వారా దేవుడు మహిమ పొందుతుంటున్నాడు. గమనించండి, పిల్లల ప్రోగ్రామ్స్ ముందే పెట్టుకుంటే బాగుంటుంది. కాబట్టి మధ్యలో మేము వాక్యానికి ముందు అనుకున్నాం, కానీ వాక్యం కొద్దిసేపు ఒక పదిహేను నిమిషాలే. పిల్లల కల్చరల్ ప్రోగ్రామ్స్, సింగింగ్, మరి ముఖ్యంగా మరి మనమందరం ఈ కేక్, సపోజ్ క్రిస్మస్ కేక్ సంఘ పెద్దలంతా ఏర్పాటు చేస్తున్నారు. పెద్ద కేక్, యాభై కేజీల కేక్ అందరం బాగా మెక్కేస్తాం. తర్వాత ప్రస్తుతానికి గమనించండి, Sunday school staff Mary and.
శ్యామ్ పాటలు పాడే వాళ్ళు, వాద్యాలు వాయించే వాళ్ళు అద్భుతం. దేవునికి మహిమ కలుగును గాక. మీరు పాటలు పాడుతున్నారు, వాద్యాలు వాయిస్తున్నారు. చాలా సంతోషంగా ఉద్యమంగా ఈ యొక్క రాత్రి వేళ మనందరం కూడా ఇట్లా కలుసుకోవటం.
హల్లెలూయా. గణనాథుండు జననముందే ఈ దినంబున, గణనాథుండు జననముందే ఈ దినంబున, బేతలేమను బహు పేదపురమున, బేతలేమను బహు పేదపురమున, గణనాథుండు జననముందే ఈ దినంబున, గణనాథుండు జననముందే ఈ దినంబున.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామమునకు మహిమ చెల్లిస్తున్నా. మీరు రామేశ్వరమును సంఘమును ఎంతగా ప్రేమించారో ప్రభువా, ఈ ప్రాంగమును చూస్తుంటేనే అర్థమవుతుంది నాయన. అనాది కాలంలోనే మా ఎడల మీరు ప్రేమ చూపి మీ రక్తం ఇచ్చి మీ ప్రాణం ఇచ్చి ఈ సంఘాన్ని కొన్నారు. ఇదిగో నాయన, ఈ సమయంలో సంఘమంతయు కూడుకొని సంఘ సంఘ పెద్దల ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి మహా అద్భుతమైన క్రొవ్వొత్తుల ఆరాధన, మరి నా ప్రభువ సపోజ్ క్రిస్మస్ పండుగను మహిమకరముగా మార్చండి. మీరు మాత్రము కనిపించాలి, మీ మాటలు వినిపించాలి. ప్రియ బిడ్డలు, మరి మా ప్రభువ చేసేటువంటి ఆ సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ మీ జననము ప్రతిబింబించాలి. ఈ సమయం దేవా, ఈ సమయంలో ఎక్కడ శోధకుడు, అపవాది, సాతాను క్రియలు లేకుండా నీ మహిమతో నింపబడి, నీ ఆత్మతో నింపబడి జరుగు ప్రతి కార్యము దేవా మీకు మహిమకరముగా, సంఘమునకు మేలుకరముగా, సంఘమునకు ఆశీర్వాదకరముగా, అనేకులకు దీవెనకరముగా ఈ స్థలములో కూర్చున్న ప్రతి బిడ్డకు ఒక మెండైన దీవెనగా మీరిమ్మని ఈ సమయాన్నంతా మీకు అప్పగిస్తూ జరగబోవు ప్రతి కార్యమును మహిమపరచమని యేసు నామమును బట్టి వేడుకొని పొంది ఉంటున్నాము స్వామి.
దేవుని వాక్యం చదవగా విందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం ప్రారంభం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారమును ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యము నియమించును. న్యాయం వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. మొదటి పాఠం.
సువార్త పాఠము లూకా సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి ఏడు వచనం చదువుకుందాము. లూకా సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి ప్రారంభం. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలెనని కైసరు కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయాలోని బెత్లెహేమనబడిన దావీదుకు దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలం లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
దేవుడు చెడిన వేరుపడిన మానవ జాతితో తిరిగి తన యొక్క ప్రేమను సమాధాన శిశువైనటువంటి యేసు వారి రూపములో ఈ ప్రపంచమంతటికి ఆయన అద్భుతమైన సమాధానం, శాంతిని ఆయన మరి సంధిని చేసుకున్నాడు. ఆయన ఆయన నాకెందుకులే మరి ఆయన నిశ్శబ్దంగా మౌనంగా ఉండలేదు, బెట్టుకుపోలేదు. దేవుడు యేసువారి రూపములో ఈ లోకానికి నరవతారుండై వచ్చిన ఆ మహా సంఘటనే క్రీస్తు జయంతి. ఇది క్రీస్తు జయంతికి ఒక మొట్టమొదటి మేల్కొల్పు సభ, మేల్కొల్పు మరి కూటము.
నాలుగు విషయాలు చెప్పి నేను మరి మీకు నేను త్వరగా ముగిస్తాను. మేము సిఎస్ఐ బాయ్స్ హాస్టల్ కడపలో చదువుకున్నాము. క్రిస్మస్ ఫంక్షన్ వస్తుందని చెప్పేసి మేము సంవత్సరం అంతా ఎదురు చూస్తాము. ఆ దినమున మరి ఈ మధ్యలో ఈ కాలంలో ఈ మాసం అంతట్లో కూడా రూమ్స్ అన్ని సున్నం కొట్టిస్తారు. మేము బాగా మంచి బట్టలు ఉతుకొని మంచి బట్టలు మేము రెడీగా పెట్టుకుంటాము. టీచర్లను మేము ఆహ్వానిస్తాము. సార్ మరి ఫ్రెండ్స్ రే మాకు పలానా తారీఖు డిసెంబర్ మరి పంతొమ్మిది మా హాస్టల్లో క్రిస్మస్ ప్రోగ్రామ్ ఉంది, మీరు రావాలి అని చెప్పేసి అందరినీ ఆహ్వానిస్తాము. అంతకు ముందు కనీసం ఒక నెల రోజులు మేము సిద్ధపడతాము. బట్టలు ఉతుకొని పాటలు ప్రాక్టీస్ చేసి మరి అంతేకాకుండా సండే స్కూల్లో ప్రోగ్రామ్స్ అటెండ్ కర్త బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త గధిపతి అని మరి ఇన్ను ఇన్ని నామములు బిరుదులు ఉండే యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చింటున్నాడు. సమాధానాధిపతిగా ఈ లోకానికి వచ్చింటున్నాడు. మరి దేవునికి ఈ లోకానికి ఉన్న మధ్య అగాధమును యేసు ప్రభు రూపంలో దేవుడే పూడ్చివేసింటున్నాడు. The Prince of Peace, the peace of reconciliation, peace child అంటారు. అనగా తెగిపోయిన, మాట్లాడడం మానుకున్న చిన్న చిన్న మరి కారణములకు మనము వేరైన మాట కట్టేసిన మన బంధువులు, మన సంఘములో, మన కుటుంబాలతో మనము తిరిగి చేతులు కలపాలి. సమాధాన పడకుండా మనమందరం కూడా ఈ క్రిస్మస్ ను పండుగ పర్వదినాన్ని చేసుకుంటే అది అవివేకమైంది, అర్థము లేనిది. ఎందుకంటే ఎందుకంటే యేసు ప్రభువు సమాధాన శిశువుగా దేవునికి ఈ లోకానికి మాధ్యముండై సమాధాన శిశువుగా ఆయన వచ్చి ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, తెగిపోయిన, చెడిన, లేకుండా పోతే మనము ఇదిగో మనస్పర్ధల చేత మాట్లాడుకోకుండా ఉండే ఈ యొక్క అపవాది అపవాది స్వభావాన్ని తీసేసుకుందాం. మంచిని చేసుకోవాలి మన గృహం. లేకపోతే గ్రీటింగ్స్, లేకపోతే క్రిస్మస్ చెట్టు చూడండి, మరి దేదీప్యమానంగా రంగురంగులతో అది వెలిగిపోతుంటున్నది. నీ గృహము, నీ ఇల్లు, ఇదిగో ప్రపంచమనే ఇల్లును మనము ఈ యొక్క రంగుల లేదా మరి మెరిసే చమక్ చమక్ అని మెరిసే ఈ యొక్క క్రిస్మస్ లో దాగిండే వెలుగు చేత మనము వెలిగించాలి. కావాలి మనము, నువ్వు, నీ కుటుంబము, మనమందరము కూడా చిరుదివ్వెలము. కాబట్టి ఇదిగో మన ఇంటి పని, ఇళ్లల్లో మనకున్న స్తోమతను బట్టి, మనకున్న వెసులుబాటును బట్టి ఇల్లు మనము అలంకరణ చేసుకోవాలండి, శుభ్రం చేసుకోవాలండి, క్లీన్ చేసుకోవాలండి. దానివల్ల ఎన్నో లాభాలు ఉంటున్నవి. క్రిస్మస్ లో మరి ఇవన్నీ కూడా తెలియకుండా మనము చేసుకుంటాము, సిద్ధపడతాము, భౌతిక సిద్ధపాటు. మరి ఇదే సమయంలో మనం గమనిస్తే క్రిస్మస్ అనేది ఒక బహుమానములు పంచుకునే ఈ యొక్క ఋతువు. కాబట్టి ఇదిగో బహుమానములు చిన్నదైనా పెద్దదైనా మన యొక్క మన యొక్క మన యొక్క వీలును బట్టి పిల్లలకు పెద్దలకు మనము, ముఖ్యంగా పిల్లలకు బహుమానములు మనము అందించాలి.
దూరంగా ఉండే మన కుటుంబ సభ్యులకు బహుమానములు, మరి బహుమాన సందేశములు, క్రిస్మస్ సందేశములు మనము పంపించాలి, సిద్ధపడాలి. మర్చిపోయే ప్రమాదం ఉంటున్నది. ఈ మాసం అంతటిలో రేపటి నుంచి మనము వాస్తవంగా వచ్చే మాసం సరిగ్గా ఈ దినమున, రేపటి దినమున క్రిస్మస్ పర్వదినాన్ని మనము ముగించి ఉంటాము. దేవుని బిడ్డలారా, మీ సిద్ధపాటును నేను ప్రశ్నిస్తుంటున్నాను, జ్ఞాపకం చేస్తుంటున్నాను, మేల్కొల్పుతుంటున్నాను. ఇదిగో లెమ్ము, సిద్ధపడు, యేసుస్వామి జన్మించి ఉంటున్నాడు, నీ కుటుంబంలోనికి నువ్వు ఆహ్వానించు. క్రిస్మస్ అంటే చారిటీ, క్రిస్మస్ తాత అంటారు, శాంటా క్లాజ్, మరి పిల్లలకు మిఠాయిలు, మరి అనేక మందికి బహుమానములు ఆయన తీసుకొని వచ్చి యేసుస్వామి జన్మదిన సందర్భంగా బహుమానములు ఇస్తారు. కాబట్టి మనం కూడా కొంచెము నువ్వు సంపాదించిన సంపాదనలో కొంచెము పేదవారికి, మనకంటే దౌర్భాగ్యులకు, మనకంటే బీదలకు, పేదలకు మనము కొంచెము బడ్జెట్ మనం కేటాయించాలి. ఒక వారంలో ఒక యాభై రూపాయలు, ఒక ఐదు టీలు రాకపోతే అరవై రూపాయలు నువ్వు సేవ్ చేస్తావు. ఈ నాలుగు వారాల్లో ఒక మూడు వందల రూపాయలు సేవ్ చేసేసాయి. మరి ఒక జట్టుగా ఏర్పడి క్రిస్మస్ సందేశమును, క్రిస్మస్ సంతోషమును, క్రిస్మస్ ఉత్సాహమును, క్రిస్మస్ ఆనందమును మరి పేదలతో పంచుకోవాలి. పేద ప్రపంచమునకు తెగిపోయిన, దేవుని నుంచి వేరుపడిన, దేవుని మీద తిరుగుబాటు చేసి పాపము చేత వేరుపడిన యొక్క మానవ సమాజమును, ఈ లోకమును తిరిగి దేవుడు యేసుస్వామి బహుమాన రూపంలో తిరిగి హక్కును చేర్చుకున్నాడు. ఇదే సందేశమును మనము క్రీస్తుని ఎరుగని బీదలకు, పేదలకు మనం కూడా పంచుకోవాలి. కొంచెము త్యాగములు మనము చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, మరి ఇదిగో సంబంధ బాంధవ్యములు, బహుమానములు, ఇదిగో మరి పేదవారికి ఇచ్చే కానుకలు ఈ ఋతువులో అత్యంత ప్రామాణికమైనవి. మన గృహములను వెలిగించుకోవాలి. వెలుగు చేరు నీ గృహములో నువ్వు వెలిగించాలి. చాలా మంది క్రిస్మస్ స్టార్స్ వేస్ట్ అని అంటుంటారు. నిజముగా క్రిస్మస్ స్టార్ని బట్టి నిన్ను మరి అందరు కూడా గుర్తిస్తారు. ఇది క్రైస్తవ కుటుంబము, క్రీస్తు కుటుంబము, క్రీస్తు పర్వత, క్రీస్తు శుభములు, క్రీస్తు ఆశీస్సులు, క్రీస్తు ప్రేమను అందరికీ పంచే విధముగా ఈ చిన్న చిన్న పనులు మనము చేసుకోవాలి. సిద్ధపాటు సందేశం ఇదే. మరి యేసు ప్రభుల వారి జన్మదినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ ప్రపంచమంతటికి మనము, మన గృహములు, మన పిల్లలు, మన కుటుంబములు, మన జీవన సరళి, మన యొక్క మానసిక మరి దృక్పథం పేదవారి పట్ల, మరి లేని వారి పట్ల ఇదిగో సంతోష సమాధానములను మరి క్రీస్తు చిరుదివలముగా మనం స్థాపించాలి. ఇదిగో ఒక తారను చూచి, ఒక ధృవతారను చూచి అందరు కూడా ఆకర్షించబడ్డారు. దేవుని ప్రియమైన సంగమా, ఇదిగో మనలోని సత్క్రియలు, మనలోని క్రీస్తు పనుల రూపమున మన వెలుగు అనేక మందిని ఆకర్షించాలి. పశువుల తొట్టిలో కడు బీదవాడుగా ఒక సాదృశ్యముతో, ఒక ఒక సింబాలిక్ గా, అనగా దేవునికి ఏమి తక్కువ, దేవునికి ఏమి కొదువ, కానీ అత్యంత సామాన్యుడిగా ఆయన మనందరికి ఒక మంచి మాదిరిని ఆడంబరములకు, అట్టహాసములకు లేదా మరి లేనిపోని అనవసరమైన మనము ఆర్భాటాలకు వెళ్లకుండా సరళముగా జీవించాలి. ఇందులో మరి లేనిపోని ఆర్టిఫిషియల్ లేదా వేషధారణ లేకుండా పోతే ఆర్టిఫిషియల్ గా కృత్రిమము మనలో ఉండరాదు. మనము నిజాయితీగా మనము సహజంగా ఉండాలని ఇది నిదర్శనము. వారి జన్మదినాన్ని మనము ఈ యొక్క నెల మా నెల రోజుల్లో ఈ యొక్క ఒక మాసం కాలంలో మనము మరి జరుపుకొని పోతుంటున్నాం. సిద్ధపడాలి, ప్రతి చిన్న విషయానికి సిద్ధపడాలి. ఉదయం వాక్యం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. అప్పటికప్పుడు మనము తారాడరాదు. క్రిస్మస్ పర్వదినాన్ని అర్థవంతంగా చేసుకోవాలంటే త్యాగం ఉండాలి, ప్రేమ ఉండాలి, క్షమాపణ ఉండాలి, ఇదిగో పంచుకునే ఒక మంచి నైభం ఉండాలి. మన వనరులు, మన ఆహారము, మన దుస్తులు, మన యొక్క రాబడి లేని వారితో పంచుకునే ఈ యొక్క సత్సంప్రదాయము క్రిస్మస్ లో దాగి ఉంది. ఊరికనే ఇవన్నీ కావు, సిద్ధపడాలి. కుటుంబములు, గృహములు, పిల్లలు, పెద్దలు, ఇదిగో మన యొక్క గృహ మొట్టమొదటి పిలుపు. కాబట్టి దేవుని బిడ్డలారా, పిల్లలు చక్కగా నృత్య రూపంలో యేసు ప్రభు వారి జన్మదినాన్ని మరి ఆ యొక్క వెలుగును, తేజస్సును మరి ఆ యొక్క పాటగా పాట రూపకం రూపంలో పిల్లలందరూ కూడా చక్కగా వారు మన ముందు ప్రదర్శించుంటున్నారు. కాబట్టి సిద్ధపడుదాం. నిజంగా మరి ప్రార్థనా పూర్వకంగా శాంతి సమాధానం కోరుకుంటూ ఆర్భాటాలకు, హంగులకు, అనవసరమైన పోకడలకు పోకుండా అత్యంత సామాన్యముగా మరి ప్రాక్టికల్ గా డౌన్ టు ఎర్త్ గా మనమందరం కూడా ఈ యొక్క వేడుకని యొక్క పర్వదినాన్ని, క్రిస్మస్ సందేశమును, క్రీస్తు జన్మదిన ఈ యొక్క సువార్తను, ఈ యొక్క మంచి వార్తను ప్రపంచాన్ని రక్షించే, ప్రపంచము నాశనమైపోకుండా, ఈ లోకము పాడైపోకుండా మరి ఇదిగో యేసు వారి రూపములో మార్చిముండై సమాధాన శిశువుగా వచ్చిన క్రీస్తు వార్తను మరి జగమెల్లా మనము చాటి చెప్పుదాం. అందుకొరకు మనము సిద్ధపడుదాం. మన కుటుంబములు, మన గృహములు, మన బంధువులు, మన స్నేహితులు, సంఘం అంతా కూడా మనము అందరినీ వేగిరిపాటితో ఇట్టి మరి వినూత్నమైన సరిలో ఈ యొక్క క్రిస్మస్ మనము చేసుకుందాం. అటువంటి సంఘమంతటికి త్రియేక దేవుడు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.
యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించే, ఆకాశము గొప్ప నక్షత్రము పుట్టినప్పుడు, ఆకాశము గొప్ప నక్షత్రము పుట్టినప్పుడు, లోకజనులు బొమ్మలు ఎత్తి, లోకజనులు చీకటిలో తరువాత, వారు చీకటిలో తరువాత, వెలుగయ్యో లోకమంతటా వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను. సూర్యోదయమును ఆ పట్టణములు దేవుని మహిమలో లోకమంతటా వెలుగు ప్రకాశించెను. యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించెను. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు కనుక మీరు వెలుగు మీరు కొండపైన కట్టబడిన పట్టణము మయూరిలో శ్రీ యేసును జన్మించే రేయిలో, శ్రీ యేసును జన్మించే రేయిలో, నేను ఇమ్మానుయేలనని శ్రీ యేసును జన్మించే రేయిలో, శ్రీ యేసును జన్మించే రేయిలో, నేను బాయాత్ర మయూరిలో, నేను బాయాత్ర మయూరి.
అందరికీ పేరు పేరున నేను సంఘపక్షంగా కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి కేక్ కట్ చేస్తాం మేము.
మీ వందనాలు. ఈ కేక్ ని దీవించండి. సపోజ్ క్రిస్మస్ మధురమైన కేక్ వలె మా సంఘము, మా కుటుంబములు, మా పిల్లలు వర్ధిల్లుదురుగాక. వచ్చిన అందరినీ దీవించండి తండ్రి. ఇదిగో మరొకసారి మా కుటుంబములలో నిజమైన ఉత్తేజం, క్రిస్మస్ సంతోషాన్ని నింపమని, సంఘమంతటికి మధురమైన ఈ యొక్క తీపి పదార్థమును మీరే పంచిపెట్టమని, సంఘ పెద్దలను దీవించమని ప్రభు యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
One horse open sleigh, dashing through the snow in a one horse
ఆశతో ఎదురు చూస్తుంటున్నారు పిల్లలు, పెద్దలు. ఈ కేక్ మనం అందరికి పంచుదాం. I declare twenty four Christmas for the glory of God. Happy Christmas, happy advance Christmas, happy suppose Christmas సంఘమంతటికి.
Wish you wish you happy.
God bless.
దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి, ఆ ప్రభుండు పుట్టెను బెత్లెహేమునందున, అందున రోగో పాట చాటుడి, దూత పాట పాడుడి, రక్షకు స్తుతించుడి. ఊర్ధ్వలోకమందున గొల్వగాను శుద్ధులు అంత్యకుల కన్యా గర్భమందున పుట్టిన రక్షక.
Thank you. నవ్వుల పువ్వుల హరివిల్లు విల్లు పూషనే వసంతాల విరిజల్లు, సంతోషం ఆనందం సంబరం, సంతోషం ఆనందం సంబరం, వెళ్ళి విరిసిన రామేశ్వర సపోజ్ క్రిస్మస్, వెళ్ళి విరిసిన Rameswaram suppose Christmas. Happy happy Christmas, ఇది యేసురాజుని క్రిస్మస్. హ్యాపీ హ్యాపీ క్రిస్మస్, ఇది యేసురాజుని క్రిస్మస్. హరివిల్లు పూషనే వసంతాల విరిజల్లు, నవ్వుల అందరము కలిశాము ఈ రోజు. నవ్వుల పువ్వుల హరివిల్లు వసంతాల పిడికల్లో. Happy happy Christmas, merry merry Christmas, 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 happy happy Christmas, merry merry Christmas. Wish you happy Christmas. Wish you happy Christmas. Wish you happy Christmas.